Welcome to the Crime Contact News India channel. Suryapet జిల్లా బ్యూరో బరికిల విజయ్ కుమార్. విలేజ్ హెల్త్ న్యూట్రిషన్ డే సందర్భంగా రామచంద్రపురం అంగన్వాడీ కేంద్రంలో ఉచిత వైద్య శిబిరం. విలేజ్ హెల్త్ న్యూట్రిషన్ డే సందర్భంగా శనివారం గరిడేపల్లి మండలంలోని రామచంద్రపురం అంగన్వాడీ విలేజ్ కేంద్రంలో ఏర్పాటు చేసిన విలేజ్ హెల్త్ న్యూట్రిషన్ డే కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డాక్టర్ అఖిల్ కిషోర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక ప్రజలకు, గర్భిణీ స్త్రీలకు, పిల్ల తల్లులకు వివిధ రకాల సీజనల్ వ్యాధులు, చిన్నపిల్లలకి వివిధ రకాల వ్యాధుల నుండి రక్షణ కోసం టీకాలు వేయడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, నేడు వర్షాకాలంలో తరచుగా వర్షం కురుస్తుంది కాబట్టి, వాతావరణం చల్లగా ఉంటుంది కాబట్టి పిల్లలకు యాంటీబయాటిక్స్ ఇంజెక్షన్ వేయించి తగిన జాగ్రత్తలు తీసుకోవాలని పలు రకాల సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. ఇటు కార్యక్రమంలో బాలింతలు బరిగెల మాధవి, బరిగెల వీరమ్మ, పాతకోటి కరుణ, బరిగెల సరస్వతి, చిన్నపంగ ఉపేంద్ర, బత్తిని లక్ష్మమ్మ, చిన్నపంగు దుర్గమ్మ, డాక్టర్ అఖిల్ కిషోర్, హెల్త్ సూపర్వైజర్ ఎం మల్లయ్య, రామచంద్రపురం గ్రామ ఆశా వర్కర్లు బత్తిని పద్మ, ఆర్ శకుంతల, రామచంద్రపురం గ్రామ ఐసిడిఎస్ సిబ్బంది నందిపాటి మేరమ్మ, బరిగెల విజయ్ కుమార్, పోలీస్ శ్రీకాంత్, పోలీస్ శ్రీహరి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.